నమస్తే. So welcome back to my channel. So ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే లైవ్కి రండి. సో మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ సో ఛానల్ చూస్తున్నట్టయితే లైవ్కి రండి. సో ఇవాళ వచ్చేసి నేను కొన్ని sarees అయితే చూపిస్తానండి. సంక్రాంతి కలెక్షన్స్ ఆఫర్లో పెట్టిన sarees అయితే చూస్తాను అనమాట. Below thousand and eleven hundred sarees అయితే చూస్తాను నేను. సో ఇవి వచ్చేసి Lenin cotton sarees అండి. సో క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, సిల్వర్ బిగ్ బార్డర్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సో వన్ సైడ్ మనకి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. సో అనదర్ సైడ్ ఇలా బిగ్ బార్డర్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి కంఫర్ట్గా. సో పెద్దవాళ్ళకి కానీ అండ్ ఆఫీస్ వేర్కైనా చాలా బాగుంటుంది. సో శారీ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చి మనకు ఇలా లైన్స్తో పళ్ళు ఉంటుందండి. సో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలా ఎలా ఉంటుందో అండ్ బార్డర్ ఇలా ప్లెయిన్ కలర్లో మనకు బ్లౌజ్ వస్తుందండి. సో చాలా బాగుంటుంది. సో ఆఫీస్ వేర్ కానీ లేదంటే పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుందండి. సో మనము ఇలా కాంట్రాస్ట్ కలర్ సిల్వర్ కలర్ వేసుకున్నా కానీ బాగుంటుంది బ్లౌజ్ వచ్చేసి. ఇందులో ఇంకో కలర్ ఉంది, సో చూపిస్తాను. సో రెడ్ కలర్ కొంతమంది బాగా చాలా బాగా ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళకైతే చాలా బాగుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకు only nine fifty. Sari price వచ్చేసి నైన్ ఫిఫ్టీ అండి. సో మన సబ్స్క్రైబర్స్కి అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సెండ్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి సబ్స్క్రైబర్స్కి. So nine fifty with shipping అయితే వేరే వాళ్ళకు అంటే నార్మల్ చూసే వాళ్ళకు ఉంటుంది. సో ఫస్ట్ టైమే కాబట్టి సో అందరికీ కూడా ఫ్రీ షిప్పింగే ఇద్దాం అనుకుంటున్నాను. సో మీరైతే ఒకసారి చూడండి. So nine fifty free shipping ఈ sarees వచ్చేసి. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, చూపిస్తాను. చూసారు కదా, ఇది వచ్చి యాష్ కలర్ అండి. యాష్ కలర్, బూడిద కలర్ లేదంటే గ్రే కలర్ అంటారు. సో ఆ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చి సేమ్ ఇలా బిగ్ బార్డర్ ఉంటుంది కింది సైడ్, అంటే ఇలా ఇంకో సైడ్ ఏమో స్మాల్ బార్డర్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇది కూడా nine fifty free shipping. So లెనిన్లో ఇంకొక శారీ చూస్తాను. ఇది వచ్చేసి మనకి ఇలా గోల్డ్ కలర్లో టెంపుల్ బార్డర్ వచ్చిందండి. సో చూసారు కదా టెంపుల్ బార్డర్. లెనిన్ కాటన్ అయితే లెనిన్ కట్టే వాళ్ళకి బాగా తెలుస్తుందండి. So linen and cotton mix ఉంటుందన్నమాట. సో క్లాత్ అయితే ఇలా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఏమి ఉండదండి. సో మనం ఒకసారి వాష్ చేసిన తర్వాత స్టిఫ్గా కావాలంటే రోలింగ్ ఇస్తే సరిపోతుంది అనమాట. లేదంటే ఇంట్లోనే గంజి పెట్టేసుకొని ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇలా ఉంటుందండి శారీ వచ్చేసి చాలా బాగుంది. అండ్ మొత్తం శారీ మొత్తం మనకి ఇలా లైన్స్ లాగా వస్తాయి. సో చూస్తున్నారు కదా, ఇలా గ్యాప్ లైన్స్ లాగా వస్తాయి అన్నమాట. సో ఒక చిన్న లైన్ వచ్చేసి గ్యాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. అంటే పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళు ఉందండి. సో ఇలా పళ్ళుకి ఇలా అడ్డంగా గోల్డెన్ లైన్స్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. అలాగే మనకు టూ సైడ్ కూడా టెంపుల్ బార్డర్ ఇచ్చారండి. సో చూసారు కదా, ఇలా టూ సైడ్ కూడా టెంపుల్ బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. పెద్దవాళ్ళకి కానీ మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. సో ఒకసారి చూడండి, శారీ వచ్చేసి బాగుంటుంది. సో ఇది కూడా మనకు నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇంకొక శారీ వచ్చేసి ఇది కూడా లెనిన్లోనేనండి, లెనిన్ కాటన్. ఈ శారీ వచ్చి మనకి ఇలా డబల్ కలర్ వస్తుందండి. సో ఇలా డబల్ కలర్ వస్తుంది అనమాట. ఇది కూడా లెనిన్ కాటన్ శారీనే. సో ఆల్ ఓవర్ శారీ ఇలా చెక్స్ వస్తాయి. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మంగళ బే మంగళగిరి బేస్ అండి, మంగళగిరి ఇమిటేషన్ sarees అనమాట లెనిన్ కాటన్లో. సో బార్డర్ వచ్చేసి మనకి ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది, టూ సైడ్ సేమ్ బార్డర్ అండి. ఇది వచ్చేసి మనకు tie and tie and dye టైప్లో ఉంటుంది అనమాట. కింద వచ్చేసి ఇట్లా blue colour border, middle sari మొత్తం ఇలా ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ బ్లూ కలర్ ఉంటుంది.
అండ్ బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది మనకు. ఓకే, బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చిందండి. చూసారు కదా, బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ వచ్చింది, బ్లూ కలర్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చి పళ్ళు. సో పళ్ళుకి ఇలా చిట్టి పళ్ళు ఇచ్చారండి. ఈ శారీ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ. సో చూసారు కదా, చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇది మనకు thousand fifty and free shipping ఉంటుందండి. సో ఒకసారి చూసుకున్నారు కదా, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి ఏ శారీ కావాలన్నది. సో స్క్రీన్ షాట్ తీసుకొని నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేయండి. సో చాలా బాగుంది శారీ వచ్చేసి. అండ్ లెనిన్ కాటన్లోనే ఇంకొక శారీ అండి. ఇది వచ్చేసి సిల్వర్ బార్డర్ వచ్చింది మనకు. సో చాలా బాగుందండి ఈ శారీ అయితే ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది అనమాట, చిన్న ఏజ్ కానీ, సో ఆఫీస్ పర్పస్ కానీ, వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా డైలీ ఆఫీస్కి, సో బయటకు వేసుకెళ్ళడానికి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది శారీ. అలాగే పెద్దవాళ్ళకు కూడా బాగుంటుందండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా మిడిల్లో చెక్స్ వస్తాయి. అయితే బాతిక్ ప్రింట్ ఉందండి. సో అంటే బాందిని ప్రింట్ వచ్చింది శారీ మొత్తం మీద. కింద పైన స్మాల్ బాందిని ప్రింట్ వచ్చి ఉంటుంది. అలాగే మిడిల్లో మనకు పెద్ద సైజులో బాందిని ప్రింట్ ఇచ్చారు. సో మొత్తం ఇలా చెక్స్ అయితే ఉంటాయండి శారీ మొత్తం. సో చూసారు కదా, ఇలా చెక్స్ అయితే ఉంటాయి. పళ్ళు విషయానికి వస్తే పళ్ళు మనకు ఇలా వస్తుందండి. సో రన్నింగ్ పళ్ళు ఇచ్చేసి ఇక్కడ మనకు ఒక లైన్ అయితే ఇచ్చారనమాట. టాసిల్స్ ఉంటాయి అన్ని sarees కూడా మీకు ఇలా టాసిల్స్ ఉంటాయి. అంటే చీరకు కొంగు ముళ్ళు ఉంటాయి అన్నమాట. సెల్ఫ్ థ్రెడ్తో ఇలా చిన్నగా ముళ్ళు వేసి ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. సో రన్నింగ్ బ్లౌజ్ ఇలా ప్రింట్ రాకుండా బాతిక్ బాతిక్ ప్రింట్ రాకుండా ఇలా ఓన్లీ లైన్స్ వచ్చి ఉంటాయి అన్నమాట బ్లౌజ్కి. And as it is border ఉంటుంది. శారీలో ఏ బార్డర్ అయితే ఇచ్చారో అదే బార్డర్ మనకు బ్లౌజ్లో కూడా ఉంటుంది అన్నమాట. వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి మనకు సిల్వర్ బార్డర్ వచ్చింది. సో అలాగే bandhani print white colour and green colour మనకు బాందిని ప్రింట్ వచ్చిందండి. సో తప్పకుండా ట్రై చేయండి, ఈ శారీ కూడా చాలా బాగుంది.
సో ఈ శారీ వచ్చేసి మనకు eleven fifty with free shipping ఉంటుందండి. So eleven fifty free shipping ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా మనకు చాలా కంఫర్ట్గా ఉంటుందండి. సో మీకు సమ్మర్లో కానీ వింటర్లో కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో మనకు స్టిఫ్గా కావాలంటే రోలింగ్ చేస్తే సరిపోతుంది, లేదంటే సాఫ్ట్గా ఉంటే అలాగే వాష్ చేసేసుకొని అలాగే ఐరన్ చేసేసుకొని కట్టేసుకోవచ్చు అనమాట. సో బయటకు వేసుకెళ్ళాలంటే మనం రోలింగ్ చేస్తే స్టిఫ్గా ఉంటుందండి. సో లేదంటే పాలిష్ చేయించిన మనకు సాఫ్ట్ పాలిష్ చేస్తారనమాట. అంత స్టిఫ్గా ఉండకుండా పాలిష్ చేసేస్తారు. లేదంటే రోలింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో గంజి పెట్టైనా అలా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇందులో అయితే నేను లెనిన్ కాటన్లో ఫైవ్ sarees అయితే చూపించాను కదండి. మీకు ఏ శారీ నచ్చినా వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్కి మీరు sarees అయితే శారీ పిక్ అయితే సెండ్ చేయండి. సో ఆ శారీ అయితే మీకు కొరియర్ చేస్తానండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే షిప్పింగ్ ఉందన్నమాట. సో మీరు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు, పడాల్సిన అవసరం లేదు. సో మీరు ఆన్లైన్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. వన్స్ మీరు ఆన్లైన్ పే చేసిన తర్వాత సో ఫస్ట్ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. సో శారీ అవైలబిలిటీ చెక్ చేసి నేనైతే శారీ మీకు సెండ్ చేస్తాను. సో మీకు వితిన్ ఫైవ్ టు సిక్స్ డేస్లో శారీ అయితే వచ్చేస్తుందండి. సో మీరు పే చేసిన తర్వాత ఎలాంటి డౌట్స్ పడాల్సిన అవసరం లేదండి. నేను శారీ అయితే కంపల్సరీ చేస్తాను. నేను online sarees బిజినెస్ చేస్తాను అనమాట. సో నాకు ఇంకో వేరే ఛానల్ కూడా ఉంది. సో మన సబ్స్క్రైబర్స్ కూడా sarees అయితే తక్కువ రేట్లో సో అందిద్దామని చెప్పేసి నేను నా దగ్గర ఉన్న కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. సో మీకు కావాలంటే ఆన్లైన్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట నా దగ్గర. సో ఇప్పుడైతే నా దగ్గర ఉన్న కలెక్షన్స్ అయితే చూపించానండి. సో ఇవైతే ఒకసారి తప్పకుండా తీసుకొని చూడండి, మీకే తెలుస్తుంది క్వాలిటీ అలాగే ప్రైస్ విషయంలో కూడా. సో మీరు అలాగే ఇంకా నన్ను ఎంకరేజ్ చేసేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనుకోండి, ఇంకా నేను తక్కువ ప్రైస్లో ఇవ్వడానికి మీకు ట్రై చేస్తానన్నమాట. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. సో చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో కుకింగ్ వీడియోస్ కానీ అలాగే sarees వీడియోస్ కానీ బాగా చూస్తున్నారనమాట. సో ఇవి ఇవాళ sarees అండి. సో మీకు నచ్చితే తప్పకుండా కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.